ఈరోజు మనం ఒక పెద్ద వయసు ఉన్న ఆమెను కలుసుకోవటానికి వెళ్తున్నామండి. వచ్చేసామండి మనం. పెద్ద ఆమె గారి ఇంటి దగ్గరికి వచ్చేసాం. మరి ఆమెకి ఎలా జరుగుతుందో ఒకసారి మనం తెలుసుకుందాం. హాయ్ అండి.
అయ్యండి.
బాగున్నారా?
బాగుంది.
మీ పేరు?
అయిపోయింది.
మహబూబ్ నబీ. మీ ఆయన గారి పేరు?
మీరా సాహిబు.
మీరా సాహెబ్. మీరా సాహెబ్ గారు ఎక్కడికి వెళ్ళారు?
లేరు.
ఎక్కడికి వెళ్ళారు?
చనిపోయారు.
మీరా సాహెబ్ గారు చనిపోయారు. ఓకే అమ్మా. మీకు ఎన్ని సంవత్సరాలు?
90.
90 సంవత్సరాలు. ఓకే అమ్మా, 90 సంవత్సరాలైనా మంచిగా మాట్లాడుతున్నారు, మంచి ఆరోగ్యంగా ఉన్నారు. మీ పనులు మీరు చేసుకుంటున్నారా?
ఆ,
ఓకే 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 అండి. తర్వాత మీకు పిల్లలు ఎంతమంది?
నాకు ఆరుగురు.
ఆరుగురు పిల్లలు. మగ పిల్లలు ఎంతమంది?
నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు.
నలుగురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. నలుగురు మగ పిల్లల్లో ఎవరు బాగా చూస్తారు మిమ్మల్ని?
అందరు బాగా చూస్తారు.
నలుగురు మగ పిల్లలు బాగానే చూస్తారు.
ఆ,
ఓకే అండి. నలుగురు కోడళ్ళలో ఎవరు బాగా చూస్తారు?
అందరు బాగా చూస్తారు.
నలుగురు కోడళ్ళు కూడా బాగానే చూస్తారు.
ఆ,
మరి మీ మనవరాళ్ళు, మనవళ్ళు వాళ్ళు ఎలా చూస్తారు?
వాళ్ళు కూడా బాగా చూస్తారు.
మనవరాళ్ళు, మనవళ్ళు కూడా బాగానే చూస్తారు.
ఆ,
ఓకే అమ్మా. అంటే మా అమ్మగారికి అందరూ నలుగురు మగపిల్లలు, నలుగురు కోడళ్ళు కూడా చాలా మంచిగా చూస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అలానే అమ్మా, మీకు అందరూ బాగానే చూస్తున్నారు.
అందరు బాగా చూస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు నలుగురు మగపిల్లలు, మరి నలుగురు కోడళ్ళు కూడా ఆమెను అందరూ ప్రేమ అనురాగాలతో చూసుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఆమె చెప్తున్నారు. అలానే ఆ తల్లి రుణము తీర్చుకోవటం కొరకు వీళ్ళు తలా ఒక్క నెల అందరి ఇళ్లల్లో తిరుగుతూ ఆమె కాలక్షేపాన్ని గడుపుతూ నలుగురు పిల్లల మధ్య చాలా సంతోషంగా ఉంటున్నారని కూడా ఈ పెద్ద ఆమె చెప్పారు. అలానే ఆ నలుగురు మగపిల్లలకు, మరి తర్వాత నలుగురు కోడళ్లకు ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనం అందరం వేడుకుందాం. అలానేనండి, ప్రతి ఇంట్లో ఎవరో ఒకళ్ళు అమ్మ నాన్న కానివ్వండి, అత్త మామ కానివ్వండి, ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఈ మామగారికి జరిగినట్లే బాగా జరగాలని ఆ భగవంతుని వేడుకుందాం.
ఏమండి? ఇప్పుడు ఈ పెద్ద ఆమె ఎవరో కాదండి, మా అమ్మగారు. సుయానా మా అమ్మగారు. మా అమ్మగారికి జరిగినట్లు అందరికీ ఇలాగే జరగాలని, మా అమ్మగారికి జరిగినట్లు ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళకి ఇలాగనే జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నానండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. హాయ్ అండి.